హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. చాలామంది వచ్చేసి ఒకేసారి ఎక్కువ లాట్లో ఒప్పేసుకుంటారు కదండి బ్లౌజులు పండగ సీజన్లో. అలా కాకుండా విడి టైంలో కూడా కొందరికి ఎక్కువగా హెవీగా వర్క్ ఉంటుంది. అలాంటి వారికి ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నీ ఒకే సైజు బ్లౌజులు వచ్చినప్పుడు మనం ఈ మెథడ్ ఫాలో అయ్యామంటే కటింగ్లో మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుంది. వీళ్ళు వచ్చేసి నాకు మొత్తం 5 బ్లౌజులు ఇచ్చారండి. 5 బ్లౌజులు ఇస్తే నేను ఫస్ట్ 3 పీసెస్ వేసి ఒకేసారి కటింగ్ పెట్టాను. తర్వాత వచ్చేసి ఇలా అందులో నుంచి ఒక పీస్ తీసుకొని మరొక 2 పీసులు అనేది కట్ చేస్తున్నాను. అంటే నాకు 2 కటింగ్స్కే మొత్తము 5 బ్లౌజులు అనేది కటింగ్ అయిపోయాయి కదా. ఇవి వచ్చేసి మాకు ఆఫ్టర్నూన్కి అంతా కంప్లీట్ అయిపోతాయి నాకు మా సిస్టర్కి. ఇలా ఒకే సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు, ఒకే ప్యాటర్న్ వచ్చినప్పుడు ఈ మెథడ్ని ఫాలో కండి. మీకు ఈ పండగ సీజన్ కానీ పెళ్ళిళ్ళ సీజన్లో కానీ టైం అనేది బాగా సేవ్ అవుతుంది. మీరు ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ముందుగా కట్ చేసిన పీస్ని ఈ 2 పీసుల పైన వేసుకొని ఇలా చుట్టూ కటింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనము క్రాస్లు ఏమైనా ఉన్నా తీయనవసరం లేదండి. ఈ పీస్ వేసామంటే స్ట్రైట్గా వెళ్ళిపోతుంది కదా. ఇలా వేసి నేను చుట్టూ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. నేను ఎక్కువ బ్లౌజులు సేమ్ ప్యాటర్న్ ఉంటే ఈ పనే చేస్తానండి. అంటే నాకు 3 3 వేసి కట్ చేస్తాను ఒకేసారి. 3 3 కట్ చేశానంటే నాకు అరగంటలో నాకు మొత్తం వచ్చేసి 6 బ్లౌజులు కటింగ్ అయిపోతుంది కదా. 6 గంట లేదంటే ముప్పావు గంటలో 6 బ్లౌజులు కటింగ్ అయిపోతే మనకి కటింగ్ ఉండిందంటే కుట్టుకోవడం ఫాస్ట్ అయిపోతుందండి. ఇలా 3 3 కటింగ్ అయిపోయాయి కదా. అంటే ఒకటి ఆల్రెడీ ముందే కట్ చేసిందండి, మెజర్మెంట్కి వేశాను. తర్వాత వచ్చేసి మిగతా 2 పీసులు కటింగ్ అయిపోయాయి. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఈ బ్యాక్ నెక్ను వచ్చేసి నేను ఉక్సు పట్టికి కాజా పట్టికి యూజ్ చేసుకుంటానండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. బ్యాక్ ఈ చివర్లో కట్ చేసాం కదా, హ్యాండ్స్ వచ్చేసి ఆ చివర్లో కట్ చేస్తాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే మనము తక్కువ టైంలోనే ఎక్కువ బ్లౌజులు కట్ చేసుకోవడానికి కుట్టుకోవడానికి వీలుంటుంది. కటింగ్ ఉండిందంటే స్టిచ్చింగ్ చేయడానికి రిస్క్ ఏం అనిపించదండి, ఫాస్ట్గా అయిపోతుంది. కటింగే మనకి టైం పడుతుంది. ఈ కటింగ్ చేసే టైంలో ఎవరైనా వచ్చి మాట్లాడించినా కానీ వర్క్ అనేది లేట్ అయిపోతుంది కదా. ఇలా ఆల్రెడీ మనకు మెజర్మెంట్ ఉండిందంటే మాట్లాడుతూ అయినా కానీ కటింగ్ చేసేయచ్చు. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నానండి, ఇక్కడ నేను బ్యాక్ వేస్తే ఫ్రంట్ వేస్తే హ్యాండ్కి అందుకు సెట్ అవుతుందా కాదా అనేసి ఒకసారి చూసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఈడ వచ్చేసి 44 అండి, 44 సైజ్ బ్లౌజ్, 44 46 అండి, కరెక్ట్ గుర్తులేదు, చాలా రోజుల కిందట వేసాను ఇది నేను కటింగ్. ఇక్కడ నెంబర్స్ చూస్తే కానీ చెప్పలేను. 46 అనుకుంటాను, 46 సైజ్ బ్లౌజ్ అండి. నడుము వచ్చేసి 42 అనుకుంటా, 42 నడుము, 46 చెస్ట్ పార్ట్ ఉందండి. పెద్ద సైజ్ బ్లౌజు. ఈవిడకి చాలా అతుకులు పడతాయండి. కానీ ఈ బ్లౌజ్ పీసెస్ వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయి, కానీ జాయింట్ పెట్టైనా కుట్టేయాల్సిందే వస్తుంది. ఈవిడ వచ్చేసి నాకు డైలీ కస్టమర్ కదా, డైలీ కస్టమర్ని మనం హర్ట్ చేయకూడదు. ఎంత చిన్న క్లాత్ ఇచ్చినా సరే అడ్జస్ట్ చేసి కుట్టేస్తాను నేను.
ఈవిడకి ఎవరు కుట్టారంటారండి చాలా వరకు, పెద్ద సైజు కాబట్టి నేను మీకు బ్లౌజ్ పీస్లు అడ్జస్ట్ చేయలేనని చెప్తాను చేసి కానీ కుట్టిస్తానండి. నాకు డైలీ ఇచ్చే వాళ్ళని వదులుకోవడం ఇష్టం ఉండదు. మనీ దగ్గర ప్రాబ్లం చేయదు ఈవిడ, అలానే రెగ్యులర్గా కుట్టిస్తుంటారు. ఎక్కువ బ్లౌజులు అనేది కుట్టిస్తారు కాబట్టి కొంచెం సైడ్లో జాయింట్లు పెట్టి కానీ ఈవిడకి చేసిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేశాను కదా, హ్యాండ్స్కి వచ్చేసి సైడ్లో జాయింట్లు పడతాయండి. మనం మొత్తం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అలానే సేప్ పట్టీలు తీసుకున్న తర్వాత ఆ జాయింట్లకు అనేది వేస్ట్ ముక్కలో తీసేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా వేసుకున్నాను అండి. ఇది క్రాస్ కటింగు. దీనికి వచ్చేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా కట్ చేయడం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు అనే ఐడియా కోసం ఇలా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఇలా మార్కింగ్ వేసుకొని చుట్టూ క్లాత్ తీసేసైనా కట్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయితే తెలియక బ్లౌజ్ పీస్ మీదకి వెళ్ళారంటే ఆ మెజర్మెంట్కి వేసిన బ్లౌజ్ పీస్ కూడా కట్ అయిపోతుంది కదా. అలాంటి భయం ఉన్న వాళ్ళకి ఇలా మెజర్మెంట్ వేసుకొని ఆ క్లాత్ తీసేసుకొని మనము ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్ అంట ఆల్రెడీ టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ కొంచెం బిగినర్స్కి అయితే కష్టం అవుతుంది కదా. కొంచెం కట్ అయిపోయినా కానీ మనకి మెజర్మెంట్కి వేసిన బ్లౌజ్ కటింగ్ పడిపోతుంది, మనకు మెజర్మెంట్లు అనేది తేడా వస్తుంది. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా మార్కింగ్ చేసుకొని ఆ మెజర్మెంట్ని తీసేసుకొని కటింగ్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనం సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. ఎంత ఎక్కువ వర్క్ వచ్చినా కానీ ఇలాంటి మెథడ్ ఫాలో అయ్యామంటే ఎన్ని బ్లౌజులు అయినా కానీ మనం ఈజీగా కుట్టేయచ్చండి. అంటే సీజన్ టైంలో తప్పదు, కంపల్సరీ ఇలాంటి కటింగే పెట్టేసుకుంటాను నేను. అన్ సీజన్లో కూడా ఎక్కువ బ్లౌజులు వచ్చాయంటే ఒకరివే 4-5 బ్లౌజులు వస్తే ఇలానే కటింగ్ పెట్టేసుకుంటాను. 3 బ్లౌజులు అయితే కంపల్సరీ వేసి కట్ చేస్తానండి. నా సిజర్ అయితే చిన్న సిజరు, కానీ మాస్టర్స్ అలాంటి సిజర్ అయితే 4-5 కూడా వేసి కట్ చేస్తారండి జెంట్స్. కానీ మన లేడీస్ అంతా ప్రెజర్ చేయలేము కదా అన్ని పీసెస్. నేను 3 పీసెస్ వరకు అయితే వేసి కటింగ్ పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ ఫ్రంట్ అయిపోయిన తర్వాత ఈ మిగిలిన పీసులు వచ్చేసి సేప్ పట్టీలు అనేది కట్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఇక్కడ చూస్తే నాకు సరిపోతలేవండి, కానీ ఆల్రెడీ ఇవి మనకి 2 వచ్చేసాయి కదా. ఇక ఈ 2 మనకి సైడ్లో కటింగ్లు అయిపోయినా పర్లేదు. ఇవి వచ్చేసి మనం మెయిన్ పీస్కి జాయిన్ చేసుకుంటాం. క్లాత్ లేనప్పుడు తప్పదు, మన పైన వేసే పీస్ కరెక్ట్గా ఉండాలి. మిడిల్ వేసేది కొంచెము అట్లా తక్కువ ఉన్నా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ పీస్కి అటాచ్ చేసుకుంటా అండి తక్కువ ఉన్న క్లాత్. ఇలా మొత్తం మనకి 4 పీసెస్ అనేది వచ్చాయి కదా. 2 మెయిన్ పీసులు తీసుకుంటే సేప్ పట్టీలు అనేది మనకు వచ్చేసినట్లే. తర్వాత వచ్చేసి హ్యాండ్స్కి సైడ్లో జాయింట్ ఉండింది కదండి, హ్యాండ్స్కి జాయింట్ అనేది తీసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి లైనింగ్లు అండి. లైనింగ్ నేను ఎంత జాయింట్ పడినా ఇలానే వేసేసుకుంటాను. మెయిన్ పీస్ మాత్రం ఇంత ఎక్కువగా జాయింట్ పడుతుంది అన్నప్పుడు 2 సైడ్లు జాయింట్ పడేలాగా తీసుకుంటాను. లైనింగ్ అయితే మాత్రం ఒక సైడ్ ఎంత జాయింట్ పడినా సరే ఒక సైడ్ వచ్చేలాగానే తీసుకుంటాం. మనం స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఒక సైడ్ హ్యాండ్ షేప్ ఉండిందంటే. అలా కాకుండా రెండు సైడ్లు జాయింట్ పెట్టేదైతే మళ్ళీ మనం హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి కదా. కాబట్టి నేను లైనింగ్ని అయితే ఇలానే కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ పీసెస్ అనేది దీనికి జాయిన్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి 10 మినిట్స్లోనే బ్లౌజ్ కటింగ్ అనేది రెండు బ్లౌజులు అనేది కటింగ్ అయిపోయాయి. ఇలా ఈజీగా చేసేసుకున్నాం అంటే మనం మరొక 5 మినిట్స్ కేటాయించామంటే మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుంటాం. ఒక్కొక్క బ్లౌజ్ పీస్ ఎంత లేదన్నా 15 మినిట్స్ పడుతుంది కదండి కటింగ్ చేసుకోవడానికి. ఇలా అయితే మనకి ఒక్కొక్క బ్లౌజ్ మీద ఒక 7 మినిట్స్ అయితే సెట్ అయిపోతుందండి. ఇలా నేను మొత్తం లైనింగ్లన్నీ కట్ చేసుకున్నాను కదా, వీటికి మెయిన్ పీస్లు అనేది తర్వాత కట్ చేసుకుంటాను అండి. ఈ వేస్ట్ ముక్క వచ్చేసి నెక్ పీస్ కోసం.